నమస్తే, welcome to J V nine news. Peddapalli జిల్లా పాలకుర్తి మండల ఈశాల తక్కలపల్లి గ్రామ సర్పంచ్ ముఖ్య రాజకుమారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈసాల తక్కలపల్లి అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలుతో పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. గత ప్రభుత్వం ప్రకృతికి విరుద్ధంగా జలయజ్ఞం పేరుతో నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టు ధనయజ్ఞంగా మారిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇంకొకటి ఇవ్వండి, ఇంకొకటి ఇవ్వండి.
లక్కీ, ఆ బెలూన్ తీసే, బెలూన్ తీసే. చిన్న జర్.
సెల్లెలు కాబట్టి మీరు వెనక రాడు, వెనక
అలాగే ఇది తాత ఇది
మేము వీడియో తీసుకున్నాం. మీరు
ఓం దేవీం వాచం ఇంత దేవహాస్తామి.
గ్రామ పెద్దలకు, మా సర్పంచ్ ముఖ్యర శ్రీనివాస్ రాజ్ కుమార్ గారికి, అదే మాదిరిగా ఎంపీటీసీ సామన్న గారికి, ఇంకో ఎంపీటీసీ రమేష్ గారికి, వార్డు మెంబర్స్ అందరికీ, మా ఎంపీపీ అనసూయమ్మ గారికి, రెడ్డి అనసూయ రెడ్డి గారికి, అదే మాదిరిగా ప్రజాప్రతినిధులందరికీ, Manohar Reddy single window chairman Ramesh గారు, మాజీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మీడియా మిత్రులకు, ఉప సర్పంచ్లకు, అదే మాదిరి ఇతర గ్రామాల సర్పంచ్లందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తక్కలపల్లి గ్రామంలో పంచాయతీ ఆఫీస్, అదే మాదిరిగా అంగన్వాడీ స్కూల్కి సంబంధించిన భవనం, ఇవన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. దీంతో పాటు రేపు రేపు ఎల్లుండి రెండు రోజుల్లో దాదాపుగా ఇంకొక ఇరవై వర్క్స్ ఇక్కడ ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో రోడ్లు, డ్రైనేజ్లు అవన్నీ పూర్తి చేసే కార్యక్రమానికి శంకుస్థాపన పెట్టాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి యాభై రోజులు కాలే, ప్రతి గ్రామంలో త్వరితగతిగా చేసేటువంటి అత్యవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి ఇలా కంకణ బద్దులమై ఏ రకంగా అయితే మాట్లాడినామో అవన్నీ పూర్తి చేసే దిశలా ముందుకెళ్తా ఉన్నాం. గతంలో ఏదైతే నేను అనేక సార్లు పోరాటం చేసి మా నీళ్లు మాకు కావాలని ఏ రకంగా పోరాటం చేసినామో ఖచ్చితంగా ప్రతి గ్రామానికి ప్రతి చెరువు ఎప్పుడు కలగా నిండుగా ఉండేటట్టుగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి లిఫ్ట్ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికి కూడా పోయిన ప్రభుత్వం అటువైపు ఉన్న లిఫ్ట్ కూడా పూర్తి చేయలేదు. రెండు నుంచి మూడు నెలల్లో ఆ లిఫ్ట్ ప్రారంభించే కార్యక్రమం పెడతాం. అవసరం కూడా ఇంకా తొందరలోనే చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. బండలవాగు పూర్తి చేస్తాం. దాని తర్వాత ఇక్కడికి కూడా ఇప్పుడే మా ఎంపీటీసీ గారు, ఇతర మా మీడియా మిత్రులు చెప్తా ఉన్నారు, ఎల్ సెవెన్ ఎల్ వన్ ఏదైతే మనకు ఆ లింక్ ఎస్ఆర్ఎస్పి వాగు కెనాల్ ఏదైతే ఉందో పూర్తిగా డ్యామేజ్ అయింది, దాన్ని పూర్తి చేయాలని. ఇంతకుముందు పాలకుర్తి కూడా వస్తుంటే అక్కడ కూడా చెప్తా ఉన్నారు సిల్ట్ తీయాలని. నీళ్లు తగ్గిన వెంటనే ఎంత ఖర్చు అయినా సరే పూర్తి శాతం ఆ సిల్ట్ తీసి అన్ని ప్రాంతాల నీళ్లు వచ్చే విధంగా చేస్తాం. దాంతోపాటు.